జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సోమవారం బోరబండలో నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా KTR మాట్లాడుతూ, బోరబండలో మీ స్వాగతం చూస్తూ ఉంటే జూబ్లీహిల్స్ లో మన గెలుపు పక్కా అని అర్థమవుతుంది. మన మెజార్టీ ఎంత అనేది మాత్రమే చూడాలని ఆయన వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకరిని కూడా మోసం చేయకుండా వదిలిపెట్టలేదని, ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత అన్నీ మర్చిపోయారన్నారు. వాళ్ళు చెప్పిన తులం బంగారం, స్కూటీలు మహిళలకు రాలేదని KTR విమర్శించారు. హైదరాబాద్ లో ఒక్క రోడ్డు వేయలేదు, కొత్త పని ఏది చేయలేదన్నారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని వచ్చి హైదరాబాద్ ను ఆగం చేశారన్నారు. ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ఆడబిడ్డలను, ఆటో డ్రైవర్లను మోసం చేశారన్నారు. 2 ఏళ్ల కింద ఇచ్చిన ఒక్క ఛాన్స్ ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదన్నారు KTR. జూబ్లీహిల్స్ పక్కనే ఉండే సున్నం చెరువు పక్కన ఎన్నో ఇండ్లు కూల్చారని, కారుకు బుల్డోజర్కు జరుగుతున్న ఈ పోటీలో కారు ఎలాగైనా గెలవాలని ఆయన పిలుపునిచ్చారు. రాహుల్ గాంధీకి పంపేందుకు డబ్బులు ఉన్నాయి, కానీ జూబ్లీహిల్స్ లో ఉన్న మహిళలకు ఇచ్చేందుకు మాత్రం డబ్బులు లేవంటున్నాడు. మొన్న కంటోన్మెంట్ లో వచ్చిన ఉప ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి ఇదే ముచ్చట చెప్పాడు. కంటోన్మెంట్ లో కాంగ్రెస్ గెలిచి 16 నెలలైంది, 16 రూపాయలు కూడా ఇవ్వలేదు. అక్కడ చేయని అభివృద్ధి ఇక్కడ ఎలా చేస్తావు? రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు ఒక మాట మాట్లాడతాడు, ఎలక్షన్ తర్వాత మరో మాట మాట్లాడతాడు. జాబ్ నోటిఫికేషన్లు లేవు, కానీ నోటిఫికేషన్ నడుస్తుంది. ఆడపిల్లలతో పెట్టుకున్న ఎవడూ బాగుపడలేదు. మాగంటి సునీత కన్నీళ్లను కూడా ఈ మంత్రులు అవమానించారు. సునీత కన్నీళ్లను అవహేళన చేసిన దుర్మార్గులు ఈ కాంగ్రెస్ మంత్రులు. హిట్లర్ లాంటి పెద్ద పెద్ద నియంతలే పోయారు. నువ్వెంత, నీ బతుకెంత రేవంత్ రెడ్డి అని అడుగుతున్నాం. జూబ్లీహిల్స్ లో ఓటేయకుంటే పథకాలు బంద్ చేస్తా అని సీఎం అంటున్నాడు. నీ అయ్య సొమ్ము నీ అబ్బ సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. సునీతని గెలిపించండి, పథకాలు ఎలా ఇయ్యరో గల్లా పట్టి అడుగుతాం అని KTR వ్యాఖ్యానించారు.